8 గంటల షోలు కలుపుకొని నైజాం ఏరియాకి గాను దేవరా సినిమా 10 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక రోజు ముగిసేసరికి నైజాం ఏరియాలో దేవరా సినిమా భారీ రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమని తెలుస్తోంది. ఇక హైదరాబాద్ లో ఫస్ట్ డే అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా కల్కి సినిమా 1612 షోలతో 18 కోట్ల 9 లక్షలు వసూలు చేయగా, ఇప్పుడు దేవరా సినిమా 1736 షోలతో 17 కోట్ల 7 లక్షలు వసూలు చేసి సెకండ్ ప్లేస్ లో నిలిచింది. దేవరా సినిమా ఇప్పటి వరకు ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే హైదరాబాద్ లో 1736 షోలకు 17 కోట్ల 61 లక్షలు వసూలు చేసింది. ఇక వైజాగ్ లో దేవరా సినిమా 399 షోలకు 2 కోట్ల 64 లక్షలు వసూలు చేసింది. విజయవాడలో 325 షోలకు దేవరా సినిమా 2 కోట్ల 51 లక్షలు వసూలు చేసింది. గుంటూరులో 196 షోలకు 1 కోటి 22 లక్షలు వసూలు చేసింది. దేవరా సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో 6149 షోలకు 42 కోట్ల 51 లక్షలు వసూలు చేసింది. ఇండియా వైడ్ గా దేవరా సినిమా 16,871 షోలకు 55 కోట్ల 94 లక్షలు వసూలు చేసింది. వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా ఇప్పటి వరకు 90 కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. దేవరా సినిమా రోజు ముగిసేసరికి ఎన్ని కోట్లు వసూలు చేస్తుందా అని ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు దేవరా సినిమా అల్లు అర్జున్ అన్న హీరోగా నటించిన పుష్ప సినిమా రికార్డు బ్రేక్ చేసింది. ఇక కొన్ని ఏరియాల్లో అయితే ప్రభాస్ అన్న సలార్ సినిమా రికార్డులను కూడా బ్రేక్ చేయగా, మరికొన్ని ఏరియాల్లో non triple R record break చేస్తూ దేవరా సినిమా కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. దేవరా సినిమా రోజు ముగిసేసరికి కల్కి సినిమా కలెక్షన్స్ బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారగా, ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం దేవరా సినిమా మొదటి రోజు 140 కోట్ల నుండి 150 కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. రోజు ముగిసేసరికి ఈ లెక్క ఇంకా పెరిగే అవకాశం ఉండగా, దేవరా సినిమా మొదటి రోజు ఎంత వసూలు చేస్తుందా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఎన్టీఆర్ అన్న హీరోగా చేసిన దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో.